Lipomas, వీటినే కొవ్వుగడ్డలు అంటారు. ఈ కొవ్వుగడ్డల్ని ఐస్ గడ్డలాగా కరిగించేసే ఆచార్య మనిష్ గారు చెప్పినటువంటి అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. స్టవ్ పైన బౌల్ పెట్టి అందులో ఒక 2 పెద్ద గ్లాసుల నీళ్లు పోసి అందులో 10 నుండి 15 వరకు కరివేపాకు చూసారు కదా, సో కరివేపాకు రెబ్బలను వేసి తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఆకును కూడా, అంటే కాడలతో వేసినా కూడా పర్వాలేదు, ఎందుకంటే దీని యొక్క సారాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఒక గుప్పెడు పుదీనా ఆకును కూడా అందులో వేయండి. వేశాక ఇప్పుడు దీంట్లోకి మీరు ఒక 3 వేలకు ఎంత మోతాదు అయితే వస్తుందో అంత మోతాదు పసుపు చూర్ణాన్ని కూడా వేసి బాగా మరిగించండి. దించి వడబోసి దీన్ని చల్లారిన తర్వాత రోజులో ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ విధంగా 2 సార్లు తీసుకుంటూ ఉన్నట్లయితే నేను మీకు ముందే చెప్పినట్టుగా ఎటువంటి కొవ్వుగడ్డలైనా సరే, అంటే లోపలికి ఉండి బయట కనిపించినటువంటి కొవ్వుగడ్డలు కానీ, బయట కనిపించేటటువంటి పెద్ద పెద్ద కొవ్వుగడ్డలు కానీ.